ఓం నమ శివాయ. Maha Shivaratri సందర్భంగా కీసరగుట్టలో ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తున్నారు. భక్తులు తండోపతండాలుగా స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకోవడానికి ఇక్కడికి వస్తున్నారు. ఈ Maha Shivaratri నేపథ్యంలో ఇక్కడ కీసరగుట్టలో బ్రహ్మోత్సవాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఏ విధమైన పూజా కార్యక్రమాలు ఉండబోతున్నాయి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆలయ పూజారి గారు, మాట్లాడదాం. నమస్తే గురువుగారు. గురుగారు, Maha Shivaratri సందర్భంగా ఈ రోజు ఏ విధమైన పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి?
రామలింగం ప్రభుం వందే జగత్కారణకారణం త్రిపురాసురహంతారం భక్తకల్పమహీరుహం శ్రీ భవాని శివదుర్గా సమేత రామలింగేశ్వర స్వామినే నమః. ఈరోజు Maha Shivaratri. ఈరోజు ప్రాతకాలమే స్వామివారికి మూడు గంటలకి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం జరిగినది. తరువాత అదేవిధంగా స్వామివారి యొక్క మహా వైభవపేతంగా అభిషేకాలు జరుగుతున్నాయి. ఈ స్వామివారికి ఈరోజు సామూహికంగా మంటపంలో అభిషేకాల కార్యక్రమం జరుగుతాయి. అదేవిధంగా ఈరోజు భక్తులు చాలామంది స్వామివారిని దర్శించుకుంటారు. అదేవిధంగా స్వామివారి అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా, మీరు కోరుకున్నట్టు కోరికలన్నీ కూడా త్వరగా నెరవేరుతుంటాయి. అదేవిధంగా ఈ Maha Shivaratri రోజు ఎవరైతే అభిషేకం చేసుకుంటారో, శివుని దర్శించుకుంటారో తమ కోరికలన్నీ కూడా తప్పనిసరిగా నెరవేరుతాయని చెప్పి భక్తులందరూ కూడా ప్రత్యేకంగా స్వామివారి దర్శించుకోవడం జరుగుతుంది.
అదేవిధంగా ఇక్కడ కీసరగుట్టలో బ్రహ్మోత్సవాలు కూడా నిర్వహిస్తున్నారని తెలుస్తోంది. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటాయి? ఇవాళ ప్రత్యేకతలేంటి?
స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు ఆరు రోజుల కార్యక్రమం ఉంటుంది. స్వామివారికి మొదటి రోజు స్వామివారి గణపతి పూజ, పుణ్యాహవాచనం, అదేవిధంగా అంకురారోపణతో ఒకరోజు ముగుస్తుంది. రెండో రోజు స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. మూడో రోజు Maha Shivaratri కార్యక్రమం జరుగుతుంది. నాలుగో రోజు రథోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఐదో ఐదో రోజు స్వామివారి యొక్క పుష్పోత్సవం జరుగుతుంది. ఆరో రోజు స్వామివారికి పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది. మహావైభవపేతంగా శ్రీ స్వామివారి యొక్క ఈ కార్యక్రమాన్ని కూడా స్వామివారికి ప్రత్యేకంగా చేస్తుంటారు. ఈ స్వామివారి యొక్క ఉదయమే భక్తులందరూ కూడా స్వామివారికి ఉపవాసంతో వచ్చి స్వామివారి దర్శించుకున్న తరువాత సాయంకాలం వరకు ఉండి, అదేవిధంగా అక్కడ స్వామివారికి శివలింగాలు ఉంటాయి. భక్తులందరూ కూడా అక్కడ కూడా ప్రత్యేకమైన పూజా కార్యక్రమం చేసుకొని స్వామివారికి సాయంత్రానికి చాలామంది ఉపవాసాలు విడుస్తుంటారు. అదేవిధంగా స్వామివార్లని అక్కడ బయట శివలింగాలు ఉంటాయి, పూజించుకుంటారు. ఇక్కడ దర్శనం అనంతరం స్వామివారికి భక్తులందరూ కూడా ఉపవాసాలన్నీ కూడా విడిచిపెట్టుకొని ఉంటుంటారు.
అదేవిధంగా కీసరగుట్టలో స్వామి స్వయంభూగా వెలిసారని చరిత్ర చెప్తుంది. వంద సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఈ కీసరగుట్ట ఆలయానికి సంబంధించిన ప్రత్యేకతలు ఏంటి, దాని వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి, ఒక్కసారి వివరిస్తారా?
ఇక్కడ త్రేతాయుగంలో శ్రీరాముడు, సీతాదేవి, రాముడు, హనుమంతుడు వీళ్ళందరూ కూడా కలిసి రావణాసురుని సంహరించిన తర్వాత తిరిగి ఈ ప్రదేశానికి వస్తారన్నమాట. హనుమంతు నుండి స్వామి నేను కాశీకి వెళ్ళి శివలింగం తీసుకొస్తా అని చెప్పి హనుమంతుడు కాశీకి వెళ్ళిపోతాడు. అక్కడ కాశీలో చాలా శివలింగాలు ఉంటాయి. అయితే స్వామివారికి ఒక శివలింగం తీసుకెళ్తే స్వామివారు నచ్చుతుందో నచ్చదో అని చెప్పి హనుమంతుడు నూట ఒక శివలింగం తీసుకొని తోక చుట్టుకొని బయలుదేరి ఇక్కడికి వస్తారు. ఇక్కడికి వచ్చే సమయానికి ముహూర్తం దాటిపోతుంది. వెంటనే ఇక్కడ రాముల వారు శివుని ప్రార్థిస్తారన్నమాట. ఇక వెంటనే ఇక్కడ ఈశ్వరుడు ప్రత్యక్షమైపోతాడు. హనుమంతుడు, స్వామి నేను నూట ఒక శివలింగం తీసుకొచ్చాను, నీకు ఏ శివలింగం నచ్చితే ఆ శివలింగం తీసుకోండి, లేదంటే తిరిగి ఎక్కడ యొక్క పెట్టేసి వస్తాను చెప్తున్నమాట. స్వామి మీరు తెచ్చినటువంటి శివలింగాలు ఏవి కూడా పూజకు పనికిరావనగా అప్పుడు హనుమంతుని బాధ కలిగి తోక తీసుకొని విసరేస్తారన్నమాట. అప్పుడు హనుమంతునికి స్వామివారు చెప్తారన్నమాట రాముల వారు, స్వామి మీరు తెచ్చినటువంటి ఒక శివలింగం మాత్రమే స్వామివారి ప్రతిష్ఠించుతా అని చెప్పి స్వామివారి వామభాగంలో ప్రతిష్ఠించారు. దాని పేరే మారుతి కాశీ విశ్వేశ్వరాలయం. అదేవిధంగా హనుమంతునికి ఇంకొక వరం ఇస్తారనమాట రాముల వారు, స్వామి ఈ క్షేత్రం నీ పేరు మీదనే ప్రసిద్ధి చెందుతుందని చెప్తున్నమాట. అప్పుడు హనుమంతుడు చాలా సంతోషపడిపోతాడు. ఇది కేసరగిరి క్షేత్రం అన్నమాట. కేసర్ అంటే హనుమంతుని తన పేరు, గిరి అంటే కొండ. దీని పూర్తి పేరు కూడా కేసరగిరి శివదుర్గ భవాని సమేత రాముడు ప్రతిష్ఠ వల్ల రామలింగేశ్వర స్వామి.
అదేవిధంగా చివరిసారిగా గురువుగారు, ఇక్కడ ఇవాళ Maha Shivaratri పర్వదినాన అటు మహాకుంభమేళా కూడా ముగియబోతోంది. దీనివల్ల ఈ Maha Shivaratri కి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి? ఇవాళ భక్తులు స్వామివారిని దర్శించుకోవడం వల్ల కలిగే ఫలితాలు ఒకసారి వివరిస్తారా?
ఇక్కడ స్వామివారికి ప్రత్యేకమైన విశేషాలు ఉంటాయి. ఇక్కడ స్వామివారికి సూర్య సూర్య అస్తమయ్యేటప్పుడు స్వామివారి కిరణాలు పడుతుంటాయి. ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే చాలా పవర్ఫుల్ అన్నమాట. ఎవరికైతే వివాహాలు కాకపోతే వివాహాలు తప్పనిసరిగా కలు వివాహం అవుతుంది. అదేవిధంగా సంతానం కాకపోతే సంతానం తప్పనిసరిగా అవుతుంది. మీ కోరికలన్నీ కూడా తప్పనిసరిగా నెరవేరుతాయి. అదేవిధంగా ఇక్కడ కాలభైరవ పూజలు, నవగ్రహాల పూజలు, తర్వాత స్వామివారి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, శివ పంచాయతన స్వామి వారి టెంపుల్, ఆంజనేయ స్వామి వారి టెంపుల్, ఇక్కడ స్వామివారి ప్రత్యేకమైనటువంటి అన్ని టెంపుల్ ఉంటాయి. కాబట్టి ఈ స్వామివారి యొక్క కోరికలన్నీ కూడా భక్తులకు నెరవేరుతున్నాయి. కాబట్టి భక్తులందరూ కూడా స్వామివారిని తప్పనిసరిగా దర్శించుకొని తమ కోరికలన్నీ కూడా నెరవేర్చుకుంటారు.
ధన్యవాదాలు గురువు గారు. చూస్తున్నారు కదా, Maha Shivaratri ఈ పర్వదినాన స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసి లింగ రూపంలో ఉన్న రామలింగేశ్వర స్వామిని దర్శించుకునేందుకు తండోపతండాలుగా తరలివస్తున్నారు. అలాగే పక్కడ్బందీగా ఏర్పాట్లు కూడా జరిగాయి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆలయ చైర్మన్ గారు, వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
గట్టిగానే చెప్పాలా?
నమస్తే అండి.
నిద్ర లేదు, ఇరవై నాలుగు గంటల నుంచి ఉన్నా.
అది Maha Shivaratri సందర్భంగా భక్తుల తాకిడి క్రమక్రమంగా పెరుగుతోంది. ఓం నమ శివాయ అనే నామస్మరణతో ఈ ప్రాంతమంతా మారుమోగిపోతోంది. ఏర్పాట్లు ఎలా జరిగాయి?
మేడం, జిల్లా కలెక్టర్ గారు మరియు రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో మరియు ఇక్కడ ఉన్న విప్ గారు మరియు ఎమ్మెల్యే గారితో అందరి సహకారంతో భారీగా ఏర్పాట్లు చేశామండి. ఇక్కడ జేసీ గారు మరియు ఆర్డీఓ గారి సర్వేలెన్స్లో చలువ పందిళ్ళు ఇవన్నీ టెంపుల్ తరఫున వేసాము. బై మిగతా బ్యారికేడింగ్ ఇవన్నీ కూడా ఆర్ఎంబీ తరఫున వేయించాము. వీళ్లకు సదుపాయాలు, నీటి సదుపాయము, బటర్ మిల్క్ కూడా క్యూ లైన్లలో ఇస్తున్నాము. ఇక్కడ దర్శనం చేసుకోవడానికి మినిమం ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది పబ్లిక్కి. ఇక్కడ ఎలాంటి ఆట ఆటంకం లేకుండా కూడా మొత్తం క్యూ లైన్స్ సాఫీగా వెళ్తున్నాయి.
అలాగే ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది దర్శనం కోసం అని చెప్తున్నారు కాబట్టి ప్రతి ఒక్క భక్తులు కూడా క్యూ లైన్లో వేచి ఉండాల్సిన పరిస్థితి. అది కూడా ఎండ ఎక్కువ అవుతున్న నేపథ్యంలో కొండ ప్రాంతం కాబట్టి వాటర్ కానీ లేకపోతే ప్రసాదాల గురించి కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
వాటరు మేము డోనర్లు దాతల సహాయంతో టెంపుల్ మరియు మిగతా సిబ్బంది కూడా గ్రా మన మున్సిపల్ సిబ్బంది కూడా ఇక్కడ కూడా ఏ ఒక్క లోటుపాటు లేకుండా తగు విధంగా సిద్ధమై ఉన్నాం మేము. ఇక్కడ బయట సొలీస్ అనే ఆసుపత్రి ఉంది. వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత ఒక లక్ష లీటర్ల పాలు మన భక్తులకు ఎవ్రీ ఇప్పటికీ ఏడు సంవత్సరాల నుంచి వాళ్ళు సప్లై చేస్తున్నాము. వారి సహకారంతో కూడా మేము విజయవంతంగా చేస్తున్నాము మేడం.
అలాగే అండి, ఇప్పుడు చిన్న పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు కూడా క్యూ లైన్లలో వేచి ఉండి స్వామిని దర్శించుకోవడానికి వస్తున్నారు. దూర ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు. అక్కడ వాళ్ళు వెయిట్ చేసే వాళ్ళకి ప్రసాదాలు అందజేయడం లేకపోతే ఏమైనా ఆరోగ్య సమస్యలు వస్తే కనుక జాగ్రత్తలు ఏమైనా తీసుకున్నారు?
ఆరోగ్య సమస్యలు అట్లాంటివి ఉంటే ఇక్కడనే పక్కకే మెడికల్ విభాగం వాళ్ళు గవర్నమెంట్ తరఫున అక్కడ పెట్టించాము. ఇంకా ఏదన్నా ఉంటే కూడా మధ్య క్యూ లైన్లలో బ్యారికేడ్లో మధ్యలో మేము తొందరగా ఎమర్జెన్సీ గేట్లు కూడా పెట్టాము. అక్కడ నుంచి తీసుకురావడానికి ఈజీగా ఉంటుందని కూడా ప్రయత్నం చేశాము. ప్రసాదాలకు కూడా ఎలాంటి లోటు లేకుండా ఒక లక్ష లడ్డూల వరకు ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాము. ఆల్రెడీ అయ్యే ఉన్నాయి, ఇంకా ప్రిపేర్ చేస్తున్నాము. ఇప్పుడు భక్తులకు ప్రసాదాలకు ఏం లోటు లేదండి.
అలాగే భక్తుల తాకిడి క్రమక్రమంగా పెరుగుతూ ఉంది. దూర ప్రాంతాల నుంచి కూడా కీసరగుట్టకు వస్తున్నారు. ఒకవేళ వాళ్ళు తాకిడి ఇంకా ఎక్కువైతే కనుక ఏమైనా ఇంకా ఏమైనా ఏర్పాట్లు జరుగుతున్నాయా?
మేడం, ఇప్పుడు ఉన్న ఏర్పాట్లు ఒక సుమారు నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల మంది సాఫీగా చేసుకునేటట్టు ఏర్పాటు చేశాము. ఇప్పుడు ఆర్టీసీ వాళ్ళు కూడా రెండు వందల యాభై బస్సులు వేశారు. వాళ్ళకు ఇప్పుడు మహిళలకు కూడా ఫ్రీ ఉచిత బస్సు కాబట్టి వాళ్ళు కూడా చాలా వస్తుంది ఎక్స్పెక్ట్ చేసి మేము వాళ్ళకు తగ్గట్టుగానే మేము సిద్ధమై ఉన్నాము. ఎక్కడ కూడా ఏ లోటుపాటు జరగకుండా ఏ ఒక్క ఇబ్బంది జరగకుండా చూసుకుంటున్నాము. రెండు వేల మంది పోలీస్ పహారాతో మళ్ళీ నూట యాభై సీసీ కెమెరాలతో మొత్తం చుట్టూ దేవస్థానం చుట్టూ కింద ఎక్కడున్న ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో కూడా అన్ని సీసీ కెమెరాలు సర్వేలెన్స్లో నడుస్తున్నాయి. ఈ ముఖ్యంగా ఏంటంటే లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ కూడా మేము ఇక్కడ యువజన క్రీడోత్సవాలు మరియు స్కూల్ గేమ్స్ కూడా ఆనవాయితీగా వస్తుంది. అయితే లాస్ట్ కరోనా నుంచి కూడా కొంచెం ఇబ్బందిగా ఉండి ఆపడం జరిగితే మేము స్పెషల్ ఇంట్రెస్ట్తోని దేవస్థానమే తీసుకొని ఇప్పుడు స్కూల్ పిల్లల్స్ని మరి యూత్ వాళ్ళని కూడా ఎంకరేజ్ చేసి దాతల సహాయంతో వాళ్ళకు గిఫ్ట్లు మరియు ప్రైజ్ మనీ కూడా ఏర్పాటు చేస్తున్నాం వాళ్ళకి.
అలాగే అండి, భద్రత అనగానే మనకు మహిళల సెక్యూరిటీ గురించి కావచ్చు, అవాంఛనీయ ఘటనలు జరగడం, ఆకతాయి పనులు జరగడం ఇలాంటివి చూస్తూ ఉంటాం. అలా జరగకుండా ప్రముఖంగా లేడీస్ సెక్యూరిటీ కోసం ఎట్లాంటి ఏర్పాట్లు జరిగాయి?
లే లేడీస్ పోహారా ఉందండి. She teams కూడా అన్ని రకాలుగా ఇక్కడ ఉన్నారు. సివిల్లో వాళ్ళు చాలామంది చేస్తున్నారు. దాదాపుగా ఐదు వందల మంది లేడీ కానిస్టేబుల్స్, సిఏ గారు, ఏసీపీ లెవెల్లో కూడా ఇక్కడ అందరూ పహారాలో దేవస్థానంలో చేస్తున్నారు. నూట యాభై సీసీ కెమెరాలు ప్రతి ఒక్క చోట ఎక్కడ ఎంట్రన్స్లు ఉన్నా ఎక్కడున్నా కూడా అన్నీ చూసుకుంటూ ఉన్నారు. డ్రోన్ డ్రోన్ కూడా ఏర్పాటు చేసాము.
అంటే Maha Shivaratri కాబట్టి ఎక్కువ రద్దీ క్రమక్రమంగా పెరుగుతుంది, దానికి అనుగుణంగా భక్తులు కూడా వస్తున్నారు. ఒకవేళ చిన్నపిల్లలు కావచ్చు, ఇంకేమైనా ఎవరైనా పొరపాటున మిస్ అయితే వాళ్ళకి ఏమైనా జాగ్రత్తలు లేదా టోల్ ఫ్రీ నెంబర్ ఏమైనా ఏర్పాటు చేశారు?
టోల్ ఫ్రీ నెంబర్ అంటే ఇక్కడ మేము టెంపుల్ తరఫున పైన ఇక్కడ పెట్టామండి. తర్వాత పోలీస్ అవుట్ పోస్ట్ కీసరవాణి దగ్గర ఉంటుంది. ఇంకొక పోస్ట్ ఇక్కడ వచ్చి వేద పాఠశాల దగ్గర ఉందండి. ఒక మూడు పోస్టులు ఇక్కడ పెట్టాము. తర్వాత కొండ పైన ఒక పోస్టు అక్కడ ఉంది. తర్వాత మళ్ళీ పార్కింగ్ దగ్గర మొత్తం ఐదు పోస్టులు పెట్టాము. అక్కడ ఎవరైనా తప్పిపోయినా చేసినా కూడా అనౌన్స్మెంట్ చుట్టూ మొత్తం దేవస్థానం ఎన్ని ఉన్నాయో అక్కడ వినిపించేటట్టు ఏర్పాటు చేశాము. మహిళలకు కూడా ఎట్లాంటి ఇబ్బంది లేకుండా కూడా పహారా నిర్వహిస్తున్నాము. పిల్లలకు కానీ వీళ్ళకి కానీ అంబులెన్సులు కూడా ఏదైనా ఎమర్జెన్సీ అయితే నాలుగు అంబులెన్సులు కూడా రెడీగా ఉంచుకున్నామండి.
ధన్యవాదాలండి. సో చూస్తున్నారు కదా, ఏర్పాట్లన్నీ కూడా పకడ్బందీగా జరిగాయి. Maha Shivaratri పర్వదినాన స్వామివారిని దర్శించుకోవడానికి, అలాగే స్వామిని లింగ రూపంలో ఉన్నటువంటి ఆ మహేశ్వరుణ్ణి దర్శించుకుని తన్మయం పొందేందుకు చిన్న పెద్ద అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి తరలి వస్తున్నారు. కీసరగుట్టకి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది కాబట్టి మహాశివుడు లింగ రూపంలో మనకు దర్శనమిస్తాడు. స్వయంభూగా వెలిసినటువంటి ఈ పరమేశ్వరుణ్ణి చూసి ఆ లింగ రూపాన్ని దర్శించుకొని పూజించి తరించేందుకు భక్తులు తండోపతండాలుగా తరలి వస్తున్నారు. ప్రముఖంగా నూట నలభై నాలుగేళ్లకు ఒకసారి వచ్చేటటువంటి మహాకుంభమేళా కూడా ఇవాళతో ముగియబోతుంది. ఈ నేపథ్యంలో ఈసారి వచ్చేటటువంటి Maha Shivaratri కి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఆ స్థానానికి అనుగుణంగా ఈ Maha Shivaratri వేడుకలు అయితే అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మొదట కొద్ది మంది మాత్రమే మొదలైనటువంటి ఇక్కడ ఈ భక్తజన సంద్రోహం ఓం నమ శివాయ అనే నామస్మరణతో మారుమోగిపోతోంది. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పకడ్బందీగా ఏర్పాట్లు చేశారు. సుమారు నాలుగు లక్షల మంది భక్తులు సాఫీగా హ్యాప్ సంతోషంగా ఈ మహాశివుణ్ణి దర్శించుకునేందుకు కూడా ఏర్పాట్లు జరిగాయి. అలాగే చిన్నపిల్లలు ఒకవేళ తప్పిపోతే వాళ్ళకి టోల్ ఫ్రీ నంబర్ని కూడా ఏర్పాటు చేశారు. అలాగే మహిళలకి సంబంధించి భద్రత అనేది కొంచెం కష్టతరంగా ఉంటుంది, దూరమైనటువంటి ప్రదేశం కాబట్టి ఇక్కడ నుంచి కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా తరలి వస్తూ ఉంటారు. సో దానికి అనుగుణంగా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేశారు. మహిళల గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. పోలీస్ ఆఫీసర్స్ అందరూ కూడా సివిల్గా ఉన్నారు. ఎక్కడ ఎట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా వెంటనే రెస్పాండ్ అయ్యే విధంగా పటిష్టమైన ఏర్పాట్లు జరిగాయి. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రతి సంవత్సరం వస్తారా ఇక్కడ?
ప్రతి సంవత్సరం వస్తాం.
అందరూ వచ్చారా?
ఎంత వచ్చాం, ఇద్దరం వచ్చాం.
జాగరణ చేస్తున్నారా?
లేదండి, మేము చేయలేదు.
Upavasam
పాప చేస్తుంది.
సో చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరు కూడా స్వామిని దర్శించుకోవడానికి ఎక్కువసేపు క్యూ లైన్లలో వేచి ఉండి ఇక్కడ ఒక్క క్షణం చూసేది ఆ ఆడియో కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. అంత స్వామిని దర్శించుకున్నంత మాత్రమే అలసటంతా పోతుంది అనే భావనతోటి ఆ నామస్మరణతో ముందుకెళ్తున్నారు. మనం కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
హాయ్.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
నిజామాబాద్.
ప్రతి సంవత్సరం వస్తారా?
అవును.
జాగరణ కానీ ఉపవాసం కానీ చేస్తారు లేదా?
లేదు.
ఎలా అనిపిస్తుంది?
హ్యాపీగా ఉంది.
ఏర్పాట్లన్నీ బాగున్నాయా?
బాగుంది.
చూస్తున్నారు కదా, భక్తులంతా కూడా ఒకటే చెప్తున్నారు, ఏర్పాట్లన్నీ బాగున్నాయి. స్వామిని దర్శించుకోవడానికి ఈ ప్రాంతం నుంచే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా భారీగా తరలి వస్తున్నారు. మనం చూస్తున్నాం, ఈ చిన్నపిల్ల పెద్దవాళ్ళన్న తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా జాగరణ చేసే వాళ్ళే కాకుండా ఉపవాసం చేస్తున్న వాళ్ళు, చెయ్యని వాళ్ళు స్వామిని దర్శించుకుంటే చాలు జన్మ ధన్యమైపోతుంది అనే భావనతోటి ప్రముఖంగా ఈ Maha Shivaratri రోజున భారీగా తరలి వస్తున్నారు. మనం విజువల్స్లో ఒకసారి చూడొచ్చు, ఇసుకేస్తే రాలనంతగా గర్భగుడి అయితే నిండిపోయింది. ఒక్క క్షణం చూసే ఆ క్షణమైనా సరే ఆ అనుభవాన్ని మాటల్లో చెప్పలేనిది అన్నట్టుగా ఆ స్వామిని దర్శించుకునేందుకు చిన్న పిల్లల్ని కూడా చంకలో వేసుకొని మరి Maha Shivaratri పర్వదినాన ఇక్కడికి వస్తున్నారు. మనం విజువల్స్లో ఒక్కసారి చూడొచ్చు, Maha Shivaratri రోజు మహాశివుడిని దర్శించుకుని తన్మయం పొందేందుకు భక్తులు భారీ సంఖ్యలో వస్తున్నారు. చిన్న పెద్ద అన్న తేడా లేకుండా ప్రతి సంవత్సరం Maha Shivaratri అంటే ప్రత్యేకమైన పూజలు చేసుకుంటాం. ఇంట్లో పొద్దున్నే లేచి చిన్న పెద్ద అన్న తేడా లేకుండా పూజా కార్యక్రమాలు ముగించుకొని దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్తారు. అందులో భాగంగా ఈ Maha Shivaratri కొంత ప్రత్యేకమైనదిగా మనం చెప్పొచ్చు. ప్రతి ఒక్కరు కూడా కీసరగుట్టకు చేరుకొని ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తున్నామని చెప్తున్నారు. స్వామిని దర్శించుకుంటున్నారు, స్వామిని చూసి ఆ ఒక్క క్షణాన్ని ఆ అనుభవాన్ని పొందుతున్నారు, తన్మయం చెందుతున్నారు. Maha Shivaratri రోజు మరికొన్ని ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి.